కేంద్రపాలిత ప్రాంతమైన యానాం నియోజకవర్గంలో మున్సిపల్ ఉద్యోగులకు వేతనాలు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ప్రభుత్వం తక్షణమే స్పందించి ముఖ్యమంత్రి రంగస్వామి తమకు ప్రకటించిన ప్రత్యేక ప్యాకేజీ నిధులు విడుదల చేసి బకాయి వేతనాలు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని గురువారం ఉదయం మున్సిపల్ సిబ్బంది ఆందోళన చేపట్టారు. స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద నుండి సిబ్బంది ర్యాలీగా పరిపాలనాధికారి కార్యాలయం వద్దకు చేరుకొని మధ్యాహ్నం వరకు ఆందోళన చేశారు. పలువురు మాట్లాడారు. తక్షణమే సిబ్బందికి అదేవిధంగా విశ్రాంతి ఉద్యోగులకు బకాయి వేతనాలు అందించాలని డిమాండ్ చేశారు. Puducherry వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ ఉద్యోగుల ఆందోళనలో భాగంగా గురువారం యానాం మున్సిపాలిటీ ఉద్యోగులు ఒక పూట సెలవు పెట్టి ఆందోళన చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, పలు సంఘాల నాయకులు సంఘీభావం తెలిపారు.
దానికోసం అది మన జీవో ఇచ్చే వరకు మనం ఏం మాట్లాడుకోకూడదు. ఈ పోరాటం అలా సాగిస్తూ ఉండాలి. ఈ పోరాటంలో వెనకడుగేస్తామంటే మళ్ళీ వాళ్ళ ముందడుగుంటారు. మనం వెనకడుగు వేయకుండా మన సమస్యలు మనం సాధించుకునే వరకు ఉండాలని కోరుకుంటున్నాను. సంతకం మళ్ళీ గవర్నర్ దగ్గరికి వెళ్ళింది. అది కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. అది గవర్నర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత సెక్రటరీ దగ్గర నుంచి మనకి డైరెక్టర్ దగ్గరికి వస్తుంది. ఇది ఈ వారంలో అది రావడానికి అవకాశం ఉంది, వచ్చే వారంలో. అది కూడా మనం అవుని వరకు మనం సాధించాలి. మనం సాధిస్తేనే ఏదైనా అవుతుంది. మనం పోరాడాలి, పోరాడి సాధించుకోవాలి. ప్రతిదీ కూడా మనం పోరాడాలి. ఇప్పుడు ఏదో వస్తుంది ఇస్తారులే అని మనం.